వ్యవసాయంలో టెక్నాలజీ వినియోగంపై రీసెర్చ్ చేస్తున్నారు ఇక్రిసాట్ సైంటిస్టులు. సాగునీటి కొరత, నీటి వృధా సమస్యకు పరిష్కారంగా ఓ కొత్త టెక్నాలజీని ఆవిష్కరించారు. పంటలపై వాన కురిసినట్టుగా అవసరానికి తగినట్టు నీటిని వాడుకునేలా పీవోట్ లీనియర్ ఇరిగేషన్ ప్రాసెస్ను అందుబాటులోకి తీసుకొచ్చారు. విదేశాల్లో వినియోగిస్తున్న ఈ టెక్నాలజీపై పరిశోధనలు చేసిన సైంటిస్టులు ఇక్రిసాట్లో మొక్కల పెంపకానికి ఈ పద్ధతిని అవలంబిస్తున్నారు. దీనిపై మరిన్ని డీటెయిల్స్ శ్రీధర్ అందిస్తారు.
ఉన్న కొద్దిపాటి నీటిని వ్యవసాయంలో పొదుపుగా వాడుకునేందుకు ఇరిగేషన్ సిస్టమ్ అయితే డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ఇప్పుడు ప్రస్తుతం వాడుతున్నారు. కానీ ప్రస్తుతం మనం విజువల్స్ చూస్తున్న ఇక్రిసాట్లో వాడుతున్నది గత ముప్పై ఏళ్ల క్రితం తీసుకొచ్చిన ఒక భారీ irrigation system, linear irrigation system ఇది. సో ఇది మనం చూడొచ్చు, ఇది దాదాపు ఎంత పెద్దగా ఉందో, దాదాపు ఒక ఐదు ఎకరాల పొలాన్ని కావచ్చు, ఇంకా చాలా పెద్ద పొలంతో పాటు ఇదంతా కూడా ఎక్కువగా సాగయ్యే విధంగా అన్ని ఎట్లా ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా దీన్ని నీటి వృధా లేకుండా సాగు చేసే విధంగా ఇది తయారు చేసిండ్రు. ఇది తయారు చేసిన దాన్ని దాదాపు ముప్పై ఏళ్ళ క్రితం నుంచి కూడా ఇక్రిసాట్లో వాడుతున్నారు. సో ఇది సాధారణ కావచ్చు, పెద్ద రైతులకు అంటే పది నుంచి ఇరవై ఎకరాల రైతు సాగు చేసుకునే రైతులకు ఇది ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. సో దీని గురించి మాట్లాడేందుకు సీనియర్ ఇక్రిసాట్ అధికారులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. చెప్పండి సార్, అంటే ఇది దీని ప్రత్యేకత ఏంటి, దీన్ని ఏమంటారు, అసలు ఎట్లా పనిచేస్తుంది ఇది?
సో దీన్ని లీనియర్ ఇరిగేషన్ వ్యవస్థ అని పిలుస్తారు. సో ఇది మనం స్ప్రింక్లర్ వ్యవస్థ ఎలా పనిచేస్తుందో అలాగే పనిచేస్తుంది, బట్ ఇది కదులుతుంది అనమాట. స్ప్రింక్లర్ అనేది మనకి మామూలుగా కదలకుండా అలాగే ఒక దగ్గర వేస్తూ ఉంది, బట్ ఇది moving linear moving sprinkler system అని అనొచ్చు దీన్ని మనం.
సో ఎట్లా అంటే మిగతా ఇప్పుడు డ్రిప్ సిస్టమ్ అని ఇప్పుడు మన దగ్గర పైప్ లైన్ వేస్తుంది, సో దానికి దీనికి ఏంది తేడా, ఎట్లా ఉంటుంది?
సో దీంతో ఏంటంటే నీటిని బాగా ఆదా చేయొచ్చు, ప్లస్ దీని దీని ద్వారా మనం మందిని తక్కువ అంటే మనం ఇరిగేషన్కి వాడే మనుషుల్ని కానీ తగ్గించవచ్చు అనమాట దీని ద్వారా మెయిన్గా మనకి.
యూనిఫామ్గా అంటే మొత్తం పొలానికి
అవును, ఇప్పుడు ఏంటంటే మనకు లీనియర్ స్ప్రింక్లర్ ఇరిగేషన్ సిస్టమ్ ఏంటంటే మొదటి స్ప్రింక్లర్కి ప్రెషర్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఈ సిస్టంలో మీరు చూస్తే ఇది సమాంతరంగా ఉంటుంది, లీనియర్గా ఉంటుంది. సో ఫస్ట్ స్ప్రింక్లర్లో మనకి ఎంతైతే ప్రెషర్ ఉంటుందో సేమ్ లాస్ట్ స్ప్రింక్లర్ వరకు కూడా అదే ఉంటుంది. ఎందుకంటే ఈచ్ స్ప్రింక్లర్ దగ్గర ప్రెషర్ కంట్రోల్ యూనిట్ అనేది ఉంటుంది. సో దాని ద్వారా ఈక్వల్గా ప్రెషర్ మెయింటైన్ జరుగుతుంది, మనకు వాటర్ అనేది కూడా యూనిఫామ్గా పడడం జరుగుతుంది అనమాట.
ఎట్లా ఎన్ని ఉన్నాయి సార్ మొత్తం, ఇవి ఎన్ని ఉన్నాయి? ఇవి ఒక్కదానికి
ఇప్పుడు ఫోర్ టవర్స్ ఉంటాయి మనకి. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఒక్కొక్క టైర్ని ఫోర్ టైర్స్ ఫోర్ టవర్స్ అంటారు అనమాట. ఒక్కొక్క దాంట్లో మనకు మొత్తం కలిపి డెబ్బై రెండు ఉంటాయి అనమాట స్ప్రింక్లర్స్ ఇవి. ఈచ్ ఇప్పుడు మన పర్ సెకండ్కి thirty six litres of water అనేది డిస్ట్రిబ్యూట్ అవుతుంది ఫీల్డ్కి దీంట్లో.
ఒక సెకండ్కి ముప్పై ఆరు లీటర్.
అవును.
సో ఇట్లా మొత్తం అంటే ఎన్ని ఎకరాలు పొలానికి ఇది వాడుకోవచ్చు? ఇది
సో ఇన్ని ఎకరాలు అనేది ఏం లేదు మనకి ఇందులో. ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు పొలం చూడండి మీరు, ఇప్పుడు అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుంటే ఇది ఒక్క బ్లాక్ వచ్చేసి పదిహేను ఎకరాలు ఉంటుంది మనకి. ఒక్కసారి ఆన్ చేస్తే ఒక రోజులో పదిహేను ఎకరాలు ఇరిగేషన్ అనేది మనం కంప్లీట్ చేసుకోవచ్చు.
ఎప్పటి వరకు, ఎంత టైం నుంచి ఎంత టైం వరకు?
టైం అనేది మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు మన స్ప్రింక్లర్ ఇరిగేషన్ సిస్టమ్కి లీనియర్ ఇరిగేషన్ సిస్టమ్కి ఏంటంటే దీంట్లో ఇరిగేషన్ అనేది మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో దీంట్లో ఏంటంటే మీరు అక్కడ చూస్తే ఒక ప్యానల్ బోర్డు ఉంటుంది, ఎలక్ట్రిక్ ప్యానల్ బోర్డు. అక్కడ అనేది మనం దీని యొక్క మూమెంట్ని కంట్రోల్ చేసుకోవచ్చు, దీని స్పీడ్ని, టైర్ స్పీడ్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని హండ్రెడ్ సెట్ చేసుకున్నాం అనుకోండి, ఒక గంటలో వంద మీటర్లు అనేది పోతుంది దీన్ని. అప్పుడు మనకి పంటకు ఓన్లీ ఆరు నుంచి ఏడు మిల్లీమీటర్ల వాటర్ అనేది సప్లై అవుతుంది. అలా కాకుండా మనకి ఎక్కువ వాటర్ కావాలి, ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ మిల్లీమీటర్లు ఇరిగేషన్ కావాలనుకుంటే అప్పుడు అక్కడ స్పీడ్ అనేది థర్టీకి కానీ ట్వంటీకి కానీ మనం అడ్జస్ట్ చేసుకుంటాం. అప్పుడు ఏమవుతుందంటే ఇది ఒక గంటలో ఓన్లీ ఇరవై మీటర్ల వరకే వెళ్తుంది. సో అది నడిచే విధానం అనేది వేగం అనేది తగ్గిన తర్వాత వాటర్ అనేది ఎక్కువగా పడుతుంది. సో ఆ రకంగా మనం ఎంత నీళ్ళు కావాలంటే అంత నీళ్ళు సప్లై ఇచ్చుకోవచ్చు. అదే మనం ఈ నార్మల్ స్ప్రింక్లర్ సిస్టంలో ఆ వ్యవస్థ అనేది మనకు అందుబాటులో లేదు.
సో ఇది ఇప్పుడు జనరల్గా ఇప్పుడు ఈ రెగ్యులర్ రైతులు వాడుతున్నారండి మన రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో?
ఈ దాదాపు రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో కూడా ఎక్కడ లేదు నాకు తెలిసినంతవరకు. ఇది ఓన్లీ ఇక్రిసాట్లోనే ఉంది ఇప్పటివరకు. ఇది కూడా మేము పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తీసుకురావడం జరిగింది, ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్. దీని తర్వాత చాలా లేటెస్ట్ మోడల్స్ కూడా వచ్చాయి. ఇంకా దీన్ని లీనియర్ ఇరిగేషన్ అంటారు. ఇలాగే సేమ్ సెంటర్ పివోట్ అని ఒకటి ఉంటుంది, అది ఇలా రౌండ్గా తిరుగుతుంది అనమాట. అది ఇంకా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఇంకా మోర్ కంట్రోల్డ్. ఇప్పుడు ఇదంటే మనం మాన్యువల్గా వచ్చి మనం అడ్జస్ట్ చేసుకోవడం, మార్నింగ్ ఇవన్నీ చేసుకోవాల్సి ఉంటుంది. అవి ఇంట్లో ఉండే రిమోట్ తోటి ఆపరేట్ చేసుకునే సిస్టమ్స్ కూడా ఇప్పుడు లేటెస్ట్ చాలా వచ్చాయి దీంట్లో. ఇంకా
సో ఇది ఎక్కడి నుంచి తెచ్చారు ఇది?
ఇది మనం యూఎస్ఏ నుంచి తెప్పించడం జరిగింది, వ్యాలీ అనే కంపెనీ నుంచి తెప్పించడం జరిగింది.
ఇప్పుడు
వాళ్ళు ఇరిగేషన్ పరికరాలు అవి తయారు చేస్తూ ఉంటారు. ఆ టైంలో మేము తీసుకొచ్చినప్పటికి ఇది చాలా లేటెస్ట్ టెక్నాలజీ అప్పటికి.
ఇప్పుడు ఇంకా అడ్వాన్స్.
ఇప్పుడు ఇంకా అడ్వాన్స్డ్ మోడల్స్ వచ్చాయి.
సో ఇది బేసిక్గా పంటకు అన్ని అంటే మొత్తం పంట పొలానికి మొత్తానికి కూడా అన్ని మొక్కలకు సరైన నీటిని అందించడం, యూనిఫామ్గా అన్ని అందించడం.
యూనిఫామ్గా అంటే ప్రతి దగ్గర ఒకే రకంగా వాటర్ అనేది పడుతుంది, ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ అనేది ఉండదు. ప్లస్ గాలికి కూడా కొన్నిసార్లు మన స్ప్రింక్లర్ వ్యవస్థలో గాలి ఎక్కువగా వచ్చినప్పుడు సమాన్ నీటి అనేది డిస్ట్రిబ్యూషన్ అనేది ఈక్వల్గా జరగదు. దీంట్లో ఆ ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఈక్వల్గా ఉంటాయి, తక్కువ ఎత్తులో ఉంటాయి, గాలి వల్ల పెద్దగా ఇబ్బంది అనేది ఏమి ఉండదు మనకి దీనికి.
సో ఎరువులు కావచ్చు, పురుగు మందులు కావచ్చు, వీటిని కూడా దీని ద్వారా.
చేసుకోవచ్చు. ప్రస్తుతానికి మనం ఓన్లీ ఇరిగేషనే యూజ్ చేస్తున్నాము. ఆ రకమైన యంత్రాలు కూడా ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి మనకి.
సో దీని ఆపరేటింగ్ కూడా ఈజీగా ఉంటుంది. ఇంకా
చాలా ఈజీగా ఉంటుంది ఆపరేటింగ్. ఒకసారి మనం ఎంత ఇరిగేషన్ కావాలనేది, ఎంత స్పీడ్లో అనేది అడ్జస్ట్మెంట్ చేసి పెట్టుకుంటే ఇందులో ప్రతి దాంట్లో కంట్రోల్ వ్యవస్థలు ఉంటాయి. మీరు ఇక్కడ చూస్తే ప్రతి టవర్ దగ్గర కూడా ఈ మిషన్లో ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా మిషన్ ఆగిపోవడం జరుగుతుంది, మనకు అలర్ట్ వస్తుంది. సో అప్పుడు వచ్చి దాంట్లో ప్రాబ్లం ఉందనేది రెక్టిఫై చేసుకున్న తర్వాత మళ్ళీ ఆన్ చేసుకోవడం జరుగుతుంది.
మొత్తం డెబ్బై రెండు అన్నారు.
డెబ్బై రెండు స్ప్రింక్లర్స్ ఉంటాయండి మొత్తం.
మళ్ళీ పంట అయిపోయిన తర్వాత పైపులన్నీ తీయడము, సో ఇదంతా కూడా సమస్యతో కూడుకున్న పని. కానీ ఇది ఈ సిస్టమ్ ద్వారా పెద్ద రైతులకు కొంత ఉపయోగకరంగా ఉంటుందని, సో ఇది యూనిఫామ్గా ఆపరేట్ చేస్తే ప్రతి మొక్కకు నీరు అందించడం కావచ్చు, అంతా ఆటోమేటిక్ టెక్నాలజీ ద్వారా ఇదంతా కూడా పనిచేస్తని చెప్తున్నారు. సో మొత్తంగా ఇది లేబర్ ఖర్చును తగ్గించడంతో పాటు పంట దిగుబడికి ప్రతి మొక్కకు సరైన పద్ధతిలో నీరు అందించే విధంగా ఇది తయారు చేయబడని చెప్తున్నారు. కెమెరామెన్ రాజుతో శ్రీధర్, V six news, ICRISAT నుండి.